మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనము. శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనకు దేవుడు మంచి ఈవులను అనుగ్రహిస్తాడు. పోరాటాలు, శ్రమలను దేవుడు తొలగిస్తాడు. మనకున్న బాధలు, సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. మనల్ని దర్శిస్తాడు. ప్రతిదినం కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుడు మనకు జవాబును అనుగ్రహిస్తాడు, సమాధానం ఇస్తాడు, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు, నెమ్మది దయచేస్తాడు. శూన్యంలో సమస్తం చేసే దేవుడుగా ఉంటున్నాడు. మన కొరకు దేవుడు ఆర్థిక ద్వారాలు తెరుస్తాడు. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తాడు. మనకు విడుదలను అనుగ్రహిస్తాడు, నెమ్మదిని దయచేస్తాడు, విశ్రాంతిని దేవుడు కలగజేస్తాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న బలహీనతలన్నీ కూడా తొలగించి తన బలమును, శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని అనేకులకు ఆశీర్వాద కారకులుగా దేవుడు నిలబెడతాడు. నిరీక్షణ కలిగి ఉండాలి, బలమైన విశ్వాసము కలిగి ఉండాలి. మనకు తోడైండి నడిపిస్తాడు, క్షేమాన్ని దయచేస్తాడు. ప్రతి అవసరాలు కూడా దేవుడు తీరుస్తాడు. శ్రేష్టమైన చక్కని మార్గమును మనకు బోధిస్తాడు. మంచి మార్గమును దేవుడు మనకు తెలియపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా శ్రేష్టమైన ప్రభ, చక్కని మార్గమును తండ్రి మాకు బోధిస్తానన్న ప్రభా నీకు వందనాలు నాయన. తండ్రి, ప్రతి అవసరాలు తీర్చివాడవు తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రతి అక్కలు తీర్చివాడవు నాయన, మంచి అనుగ్రహించేవాడు, పోషించేవాడవు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా ప్రతి దేవుని సెలవు మేము మొరపెట్టే వారిగా ఉండాలి నాయన. మాకు సమాధానం ఇచ్చేవాడు, నెమ్మది ఇచ్చేవాడు, విశ్రాంతిని అనుగ్రహించేవాడు తండ్రి, సంతోషాన్ని దయచేవాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. శ్రమలు, పోరాటాలు తొలగించేవాడు, బాధలు, సమస్యలు తొలగించేవాడు తండ్రి, మాకున్న బలహీనతలన్నీ కూడా తొలగించి ప్రభా నీ బలమును, శక్తిని నాయన అనుగ్రహించే దేవుడు నాయన, స్తోత్రాలు ప్రభా. అయా శూన్యంలో సమస్తం చేసే దేవుడు నాయన తండ్రి నీకు వందనాలు ప్రభా. మా కొరకు తండ్రి ఆర్థిక ద్వారాలు తెరుస్తారన్నావు ప్రభా. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తారన్నావు ప్రభా, నీకు వందనాలు నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా.
అయ్యా, నువ్వు నమ్మదగిన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మన నిరీక్షణ దయచే విశ్వాసము దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి, కృతజ్ఞత గల హృదయమును దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అయ్యా, చేసిన మేలును బట్టి ప్రభా ప్రతిదినం నిన్ను స్తుతించే వారిగా ఉండాలి ప్రభా. నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి ప్రభా. ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించండి ఆయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి, అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి, నీకు వందనాలు నాయన. యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మనకు చక్కని మార్గమును బోధిస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.